హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఇప్పుడే తెలుగు రాష్ట్రాలలో భూకంపం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. రెండు తెలుగు రాష్ట్రాలలోనూ పలు జిల్లాల్లో భూమి సెకండ్ల పాటు కంపించింది. ఇక ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించిందని సమాచారం. దీంతో ఇల్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రజలు ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టారు. రాజమండ్రిలోనూ అతి స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయని తెలుస్తుంది. ఇక పెనుగంచిప్రోలు, గంపలగూడెం, పాత తిరువూరులో ఉదయం 7:40 కొన్ని సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. అలాగే మైలవరం నియోజకవర్గంలో ఇదే పరిస్థితి కనిపించింది. ఇక రెడ్డిగూడెం, నందిగామ, కంచికర్ల మండలంలోనూ స్వల్పంగా భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. అలాగే ఏలూరు జిల్లా నూజివీడులోనూ భూ ప్రకంపనలు వచ్చాయి. కొన్ని సెకండ్ల పాటు ఇల్లు, భవనాలు కదిలినట్లు స్థానికులు చెబుతున్నారు. భయాందోళనలతో రోడ్లపైకి పరుగులు పెట్టారని వాపోతున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి, గోపాలరావుపురం మండలాల్లో భూమి కంపించినట్లు సమాచారం. అలాగే రాజమండ్రి, తాడితోట, మోరంపూడి ప్రాంతాలలో సెకండ్ల పాటు భూప్రకంపనలు వచ్చాయని స్థానికులు అంటున్నారు. అల్లూరి జిల్లా చిత్తూరు డివిజన్లో స్వల్పంగా భూప్రకంపనలు వచ్చినట్లు తెలుస్తుంది. కూనవరం, విఆర్పురం, ఏటపాక మండలాల్లోని పలు గ్రామాల్లో సైతం స్వల్పంగా భూమి కంపించినట్లు తెలుస్తుంది. కాకినాడ జిల్లా పత్తిపాడు, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఉదయం 7 గంటల సమీపంలో సెకండ్ల పాటు భూమి కంపించింది. ప్రకంపనల దాటికి ఇళ్లలోని వస్తువులు సైతం కింద పడిపోయినట్లు స్థానికులు చెబుతున్నారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూమి కంపించింది. కొన్ని సెకండ్ల పాటు స్వల్పంగా భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. వరంగల్ నగరంతో సహా అన్ని ప్రాంతాలలో భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కాక భయంతో గందరగోళానికి గురయ్యారు. ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని ఇళ్ల నుంచి బయటకు వచ్చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోనూ 3 సెకండ్ల పాటు భూమి కంపించిందని సమాచారం. ఇక బుధవారం అంటే ఈరోజు ఉదయం 7:27 ఒక్కసారిగా భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. అలాగే మణుగూరు సబ్ డివిజన్ వ్యాప్తంగా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని సమాచారం. ఉదయం 7:28 భూ ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. మహబూబాబాద్ జిల్లా గంగవరంలో భూమి తీవ్రంగా కంపించింది. దీని దెబ్బకు కుర్చీలలో కూర్చున్న వారు సైతం కింద పడిపోయారని స్థానికులు చెబుతున్నారు. ఇల్లందు పట్టణంతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో స్వల్పంగా భూమి కంపించింది. ఒక్కసారిగా ఇల్లు కదలడంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి పరుగులు తీశారు.